ఈరోజు ఇంట్లో కూర్చుని చేయగలిగే ఒక సింపుల్ మరియు లైట్ వర్క్ గురించి మీతో పంచుకోబోతున్నాను, Jewelry Packing Work. ఈ పనిలో మీ బాధ్యత చిన్న చిన్న ఆభరణాలు, ఇయరింగ్స్, నెక్లెస్, బ్రేస్లెట్లు వంటి వస్తువులను సురక్షితంగా ప్యాక్ చేయడం. ఈ ప్యాక్ చేసిన వస్తువులు స్థానిక షాపులు లేదా ఆన్లైన్ సేలర్లకు పంపబడతాయి. ఇది పూర్తిగా Work from Home పని కావడంతో మీరు మీ సమయానికి అనుగుణంగా చేయవచ్చు. ఫుల్ టైంగా లేదా పార్ట్ టైంగా కూడా కొనసాగించవచ్చు. ఈ పనికి ఎటువంటి ప్రత్యేక నైపుణ్యం అవసరం లేదు. కేవలం జాగ్రత్తగా, క్లీన్గా ప్యాకింగ్ చేయడం నేర్చుకుంటే సరిపోతుంది. సాధారణంగా ఈ పనికి రోజుకు 4 నుంచి 6 వరకు గంటలు సమయం కేటాయిస్తే సరిపోతుంది. నెలకు ₹8,000 నుండి ₹15,000 వరకు సంపాదించవచ్చు. ఇది మీరు చేసే ప్యాకింగ్ పరిమాణం ఆధారంగా ఉంటుంది. మొదట బేసిక్ ట్రైనింగ్ ఇస్తారు. అందులో వస్తువులను సేఫ్గా ఎలా ప్యాక్ చేయాలి, లేబులింగ్ ఎలా చేయాలి అనే వివరాలు నేర్పిస్తారు. మీరు ఈ పనిలో ఆసక్తి ఉన్నట్లయితే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అప్లై చేయండి. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం, ఈ పనికి ఎటువంటి ఫీజు లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 697. ఇలాంటి నిజమైన Work from Home అవకాశాల కోసం మా తెలుగు Home Work Jobs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి.